Hi friends, Madhuri tasty food. ఈరోజు కీమా బాల్స్ చేసినా కదా, దానికి కీమా కోఫ్తా కీమా బాల్స్తో గ్రేవీ చేస్తున్నా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా. కీమా బాల్స్, పసుపు, షాజీరా, గరం మసాలా, కొబ్బరి, కారం, ఉప్పు, ఆనియన్, కాజు, కరివేపాకు, ధనియా పౌడర్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. Oil one table spoon oil వేస్తున్నా. ఆనియన్ వేస్తున్నా, కాజు వేస్తున్నా, కరివేపాకు, కొబ్బరి ముక్కలు వేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. మిక్సీ పట్టుకోవాలి, ఇది మిక్సీ పట్టుకోవాలి. ఒక రెండు స్పూన్లు పెరుగు వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఇలా ఉంటుంది. టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి. కీమా వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది నాన్ వెజ్ వంటలకి వాడేసుకోవాలి. కొద్దిగా బండపువ్వు, షాజీరా, మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేస్తున్నా. కలుపుకోవాలి. కరివేపాకు, పసుపు, చిన్న స్పూన్, అర స్పూను సాల్ట్, వన్ స్పూన్ కారం కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కార స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలి. కలుపుకోవాలి. గరం మసాలా వేసేసుకోవాలి. గే గ్రేవీ రెడీ అయిపోయింది. కీమా బాల్స్ వేసేస్తున్నా. ఒకసారి కలుపుకుందాం. రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం. కొద్దిగా పైనుండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం, టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు, పుదీనా, కొద్దిగా కసూరి మెంతి కూడా వేసుకోవచ్చు. కలుపుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కీమా కోఫ్తా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. కీమా కోఫ్తా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.